Tungaturthi MLA సామూల్కి వ్యతిరేకంగా అసమ్మతి వర్గం భేటీ అయింది. కాంగ్రెస్ పార్టీ మోత్కూర్ మండల అధ్యక్షుడు సత్యనారాయణ అధ్యక్షతన ఈ భేటీ జరిగింది. Tungaturthi నియోజకవర్గంలోని 9 మండలాల కాంగ్రెస్ నేతలు సమావేశానికి హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల జోలికి ఎవరన్నా వస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటా అని ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ ప్రీతం తెలిపారు. కాంగ్రెస్లోనే ఉంటూ పార్టీ నాయకులను బెదిరిస్తున్నారని మండిపడ్డారు. పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలను కాదని నిన్న మొన్న వచ్చిన వారికి పదవులు ఇవ్వడం సరికాదన్నారు.
అటగూరు మాజీ సర్పంచ్ అటగూరు గారు లక్ష్మీదేవిపేట మాజీ సర్పంచ్ గారిని వేదిక మీదకి సాదరంగా. అదేవిధంగా.
కొంతమంది నాయకులు నా నియోజకవర్గంలో నీకేంది పెద్దలు, ఎవరి నియోజకవర్గం, ఎవరిది కథ, నియోజకవర్గం మాది, గ్రామాలు మాది, వచ్చి కబ్జా చేసుకుంటే ఇది నాదనుకోవద్దు అనేది మాత్రం చెప్పాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి మీటింగ్కి వచ్చే క్రమంలో కూడా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావు, మీకు రేషన్ కార్డు రావు, ఎవరయ్యే సొమ్ము ఎవరమ్మ సొమ్ము, రేవంత్ అన్న పోరాడిండు, అధికారం వచ్చింది. ఎంపీడీఓలు సెలక్షన్ చేయాలి. మాకు మా గ్రామ పార్టీ అధ్యక్షులు ఎంపీడీఓలు, మా గ్రామ శాఖ అధ్యక్షులు చేసిన లిస్టుని తప్పకుండా పోరాడి మీకు రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత మాదే, మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మాదే. మరీ ముఖ్యంగా కార్పొరేషన్ చైర్మన్ గా చెప్తున్నా, ఎస్సీ కార్పొరేషన్ నిధులు మొట్టమొదటిగా సింహ భాగంగా Tungaturthi నియోజకవర్గానికి ఇచ్చి మా ఎస్సీ ఎస్టీ సోదరులను పైకి తీసుకొస్తానని చెప్పి కూడా మాటిస్తున్నాను.
ఈ రోజు ఏమైపోయిందంటే మనకు ఎమ్మెల్యే గెలిచి మన ప్రతిపక్షం అయిపోయింది. ఇప్పుడు అప్పుడేమో అధికార పక్షం లెక్క ఉన్నాం, ఇప్పుడు ప్రతిపక్షం లెక్క అయిపోయినాం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ ఉన్న కార్యకర్త ప్రతి ఒక్కరిని కూడా పార్టీని నమ్ముకొని ఉన్నవారు. ఇప్పుడు టీఆర్ఎస్ లెక్కలు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఆయన నెంబర్ ఉన్నారు. కావున ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త అయినా నేను మోత్కూరు మండలం అండగా ఉంటా. స్థానిక ఎన్నికలలో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ బీఫారాలు రావు, ఇల్లు రావు అని చెప్తున్నారు. మన పెద్దలు వెంకయ్య సార్ ఉండు, రాజగోపాల్ సార్ ఉండు, మన సీత గారు ఉండరు. అందరికీ మనం ఇల్లు కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ అన్ని తెప్పించడానికి మేము ముందుంటాము. ఎందుకంటే బీఫారాలు తెప్పించి ఆర్థికంగా సాయం చేసైనా ప్రతి ఒక్క కార్యకర్తని మనం కాంగ్రెస్ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్క గ్రామం నుంచి ఈసారి 10 గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీ కూడా మనందరం కలిసి ముందుండి గెలిపించుకుందాం. ఎందుకంటే ఒక వ్యక్తి సరే 5 సంవత్సరాలు పదవులు ఉంటాడు, పోతాడు. కానీ మన పార్టీని నమ్ముకున్నాం, కానీ కొన్ని సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాం, అట్లాగే పనిచేద్దాం, పార్టీ కోసం ఉందాం. ఎవరో వస్తారు పోతారు అనేది మనకు ఆలోచన లేకుండా.